పుష్పవల్లి అంటే అందరికీ రష్మికనే గుర్తుకొస్తుంది. కానీ అప్పట్లో మాత్రం రష్మికను మించిన క్రేజ్తో కుర్రకారుని ఉర్రూ తొలగించింది. కానీ స్టార్ హీరో మాయలో పడిపోయింది. పోనీ అతనికి పెళ్లి కాలేదా అంటే అప్పటికే 2 పెళ్లిళ్ళయ్యాయి. అయినా అతని ప్రేమలో పడి అప్పట్లోనే సహజీవనం చేసి 5 పిల్లలకు తల్లైంది పుష్పవల్లి. పుష్పవల్లి అంటే ఎవరు అంత త్వరగా గుర్తుపట్టకపోవచ్చు, కానీ బాలీవుడ్ ఎవర్ గ్రీన్ హీరోయిన్ రేఖ తల్లి పుష్పవల్లి అంటే ఇట్టే గుర్తుపడతారు ఎవరైనా సరే. ఇక ఆ స్టార్ హీరో ఎవరో కాదు, మన జెమినీ గణేశన్. జెమినీకి ముందే పెళ్ళైందని తెలిసి కూడా సావిత్రి అతడి వలలో పడింది. జెమినీని సావిత్రి 1952లో పెళ్లి చేసుకుంది. ఇక సావిత్రితో పెళ్లి కాక ముందే జెమినీతో రిలేషన్లో ఉన్న పుష్పవల్లి ఆ తర్వాత కూడా అతడితో పిల్లల్ని కన్నది. అది కూడా ఒకరిద్దరు కాదు, ఏకంగా 5 పిల్లలు. సావిత్రిని 1952లో పెళ్లి చేసుకున్నాడు జెమినీ. కానీ అప్పటికే పుష్పవల్లితో రిలేషన్లో ఉన్నాడు. జెమినీకి ఎప్పుడో పెళ్ళైందని తెలిసి కూడా అతనితో ఎలా సహజీవనం చేసింది? సావిత్రితో పెళ్ళయ్యాక జెమినీతో పిల్లలు కూడా ఎలా కన్నది? ఎవరైనా పూనుకొని తీస్తే మన పుష్పవల్లి జీవితాన్ని కూడా మరో మహానటి సినిమా అవుతుందేమో. పుష్పవల్లిగా ప్రసిద్ధి చెందిన కందాళ వెంకట పుష్పవల్లి తాయారు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం దగ్గరలో ఉన్న పెంటపాడు గ్రామంలో 1926 జనవరి 3వ తేదీన పుట్టింది. ఆమె తల్లిదండ్రులు కందాల తాతాచారి, రామకోటమ్మ. చదివింది 5వ తరగతి వరకే అయినా చిన్న వయసు నుంచే యాక్టింగ్ అన్నా డాన్స్ అన్నా ఆమెకు చాలా ఇష్టం. పుష్పవల్లికి అప్పుడప్పుడే వస్తున్న బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూసి తాను కూడా యాక్టర్గా అవ్వాలని అనుకుంది. అయితే యాక్టింగ్ అనే మాట పుష్పవల్లి నోటి నుంచి రాగానే ఆమె తల్లిదండ్రులు చాలా కంగారు పడిపోయారు. ఎందుకంటే అప్పట్లో సినిమాలలో యాక్ట్ చేసేవాళ్ళు చాలా త్వరగా చనిపోతారన్న అపోహ ఉండేది. దీనివల్ల తమ కుమార్తెని సినిమాల్లోకి వెళ్ళనివ్వకూడదని అనుకున్నారు పుష్పవల్లి తల్లిదండ్రులు. అయితే రేడియోలో వచ్చే పాటలను విని ఆ తరువాత అంతే రాగయుక్తంగా పాడడమే కాకుండా సొంతంగా ట్యూన్లు కట్టి కొత్త పాటలను కూడా పాడేవారు పుష్పవల్లి. ఇది చూసిన ఆమె తల్లిదండ్రులు పుష్పవల్లిని స్థానికంగా ఉండే సంగీతం మాస్టర్ దగ్గర ట్రైనింగ్కు పంపించేవారు. అప్పటికే ఆమె వయసు కేవలం 9 ఏళ్లు మాత్రమే. ఇదిలా ఉండగా ఓసారి పుష్పవల్లి ఇంటికి కుటుంబ సన్నిహితుడైన అచ్యుతరామయ్య గారు వచ్చారు. అప్పుడు గదిలో పాట పాడుతున్న పుష్పవల్లి గొంతు విని, నువ్వు సినిమాలో పాడతావా అని అడిగారు. ఆయన అప్పటికే సినిమా పోస్టర్లు ప్రింటింగ్ చేసే ప్రెస్లో పెద్ద స్థాయి ఉద్యోగంలో ఉన్నారు. అయితే ఇంట్లో అభ్యంతరం లేకపోతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని, నేను పాటలు పాడుతానని బుజ్జి బుజ్జి మాటలతో చిట్టి పుష్పవల్లి చెప్పింది. ఇక అచ్యుతరామయ్య ప్రపోజల్ విన్న పుష్పవల్లి తల్లి చాలా భయపడిపోయింది. పరిస్థితి అర్థం చేసుకున్న అచ్యుతరామయ్య వీలు చూసుకొని ఓసారి రాజమండ్రికి రండి, అక్కడ సినిమా తీస్తారు, అసలు సినిమా ఎలా తీస్తారో చూస్తే మీకు ఆ భయం పోతుంది అని చెప్పారు. దీంతో పుష్పవల్లిని తీసుకుని రాజమండ్రి వెళ్లారు కందాళ తాతాచారి, రామకోటమ్మ. అక్కడ సంపూర్ణ రామాయణం షూటింగ్ జరుగుతుంది. అక్కడే ఉన్న డైరెక్టర్ దగ్గరకు పుష్పవల్లిని తీసుకెళ్లి ఈ అమ్మాయి పాటలు బాగా పాడుతుందని అచ్యుతరామయ్య గారు పరిచయం చేశారు. అప్పుడు డైరెక్టర్ ఏ పాటలొచ్చు అని అడిగారట.
అయితే అప్పటికే ఆ ముందు రోజు షూటింగ్ దగ్గర విన్న పాటనే పాడి వినిపించారు పుష్పవల్లి. దీంతో ఆమె గానానికి, ఆమె జ్ఞాపక శక్తికి యూనిట్ మొత్తం ఆశ్చర్యపోయిందట. గాత్రం ఒకటే కాదు, అందంగా కూడా ఉండడంతో సినిమాలో యాక్ట్ చేస్తుందా అని అడిగారట. అయితే మొదట పుష్పవల్లి తల్లిదండ్రులు యాక్టింగ్ చేయడానికి ఒప్పుకోకపోయినా కూతురి కోసం ఒప్పుకున్నారు. అలా తన 12వ ఏట కుటుంబ సన్నిహితుడైన అచ్యుతరామయ్య ప్రోద్బలంతో మొట్టమొదటిసారి సంపూర్ణ రామాయణం సినిమాలో సీత వేషం వేసిందామె. అంతేకాకుండా ఆ సినిమాలో ఓ పాటను తానే స్వయంగా బాణీలు కట్టి పాటలు కూడా పాడారు. అయితే సీత అశోకవనంలో ఉన్నప్పుడు వచ్చే పాట పుష్పవల్లి పాడిందే. పుష్పవల్లి తన తొలి సినిమాకు తీసుకున్న తొలి రెమ్యునరేషన్ 75 రూపాయలు. ఆ తరువాత అవకాశాలు క్యూ కట్టిన ఆచితూచి వ్యవహరించడం మొదలుపెట్టారు పుష్పవల్లి తల్లిదండ్రులు. అలా దశావతారములు మూవీలో మోహిని పాత్ర పుష్పవల్లిని వెతుక్కుంటూ వచ్చింది. అయితే ఈ సినిమా షూటింగ్ ఎక్కువగా పూణేలో జరగడంతో కుమార్తె కోసం కుటుంబం మొత్తం పూణేకు షిఫ్ట్ అయిపోయారు. ఆ తర్వాత కలకత్తాకు మకా మార్చేశారు. ఇక ఈ సినిమా విడుదలయ్యాక మోహిని పాత్రకు ఎక్కడలేని పబ్లిసిటీ వచ్చేసింది. దీంతో పుష్పవల్లి బాగా పాపులర్ అయ్యారు. ఆ తర్వాత వరుసగా సినిమాలలో ఛాన్సులు వచ్చాయి. పుష్పవల్లి గారు ఓ పక్క సినిమాలలో బిజీ అవుతున్న టైంలోనే కుటుంబ ఆర్థిక పరిస్థితి దిగజారుతూ వచ్చింది. దీంతో కుటుంబ పోషణ మొత్తం ఆమె మీదే పడింది. దీంతో చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేసి పూర్తిగా సినిమాలపైనే ధ్యాస పెట్టారు. అలా వచ్చిన రెమ్యునరేషన్తో కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టారామ. పల్లెపడుచు సినిమాకు గాను మంచి పేరు వచ్చింది పుష్పవల్లికి. ఈ టైంలోనే సి పుల్లయ్య డైరెక్షన్లో మోహిని భస్మాసుర అనే సినిమాలో మరొకసారి మోహినిగా ఛాన్స్ వచ్చింది. అప్పటికే మోహినిగా అలరించిన పుష్పవల్లికి ఈ సినిమా సైతం మరింత పేరు తీసుకొచ్చింది. దీంతో వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. అయితే పుష్పవల్లి పలు సినిమాలలో నటిస్తే తన సినిమాకు ఇబ్బంది అని భావించిన సి పుల్లయ్య గారు ఆమెతో ఓ అగ్రిమెంట్ రాయించుకున్నారు. 3 ఏళ్ల పాటు తమ బ్యానర్లో కాకుండా ఇతర ఏ సినిమాలో చేయకూడదని ఆ అగ్రిమెంట్. దీంతో ఎన్నో ఆఫర్స్ వస్తున్నా ఎవరి బ్యానర్లోనూ యాక్ట్ చేయలేదామె. అయితే అగ్రిమెంట్ తర్వాత ఇతర నిర్మాతలు ఛాన్సులు ఇవ్వడానికి ముందుకు రాలేదు. దీంతో ఇంటికి వెళ్ళిపోదామనుకున్నారు. సరిగ్గా ఈ టైంలోనే బాలనాగమ్మ సినిమాలో ఛాన్స్ వచ్చింది. అయితే షూటింగ్ లేట్ అవుతుందా ఉండడంతో కలకత్తా నుంచి మద్రాసుకు కుటుంబాన్ని మార్చేశారు. అప్పటికే తెలుగు, తమిళ సినిమాలు అక్కడే చిత్రీకరణ, డబ్బింగ్ వంటి జరుగుతూ ఉండేవి. అయితే సినిమా వాళ్లకు పెట్టింది పేరుగా మద్రాస్ సిటీ ఉండేది. ఆ తరువాత మాయా శశిరేఖ పాత్రలో మెప్పించారు. ఆ తర్వాత ఆమెకు అవకాశాలు పెరిగాయి. ఆ తర్వాత జెమినీ సంస్థలో పర్మనెంట్ ఆర్టిస్ట్గా నెలకు 200 రూపాయల జీతంతో చేరి 18 ఏళ్ల పాటు ఆ సంస్థ నిర్మించిన తమిళ, తెలుగు, హిందీ సినిమాలలో పాపులర్ నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పుష్పవల్లి కెరియర్లో మొత్తం సుమారు 50 సినిమాలలో నటించి మెప్పించారు. పుష్పవల్లి పర్సనల్ విషయానికొస్తే రంగాచారి అనే వ్యక్తితో పెళ్ళైంది. సినిమాలో యాక్ట్ చేస్తుందని తెలిసే పెళ్లి చేసుకున్న రంగాచారి పెళ్లి తరువాత యాక్టింగ్ మానేయాలంటూ గొడవ పెట్టుకునేవారు. ఈ విషయంపైనే క్రమంగా ఇద్దరి మధ్య వివాదాలు తారాస్థాయికి చేరుకోవడంతో అతనికి విడాకులు ఇచ్చేసి అప్పటికే పుట్టిన ఇద్దరు పిల్లలను తీసుకొని బయటకు వచ్చేశారు. కరెక్ట్గా అప్పుడే మిసెస్ మాలిని చిత్రంలో అప్పటి స్టార్ హీరో జెమినీ గణేష్తో నటిస్తున్నారు పుష్పవల్లి. అలా వీరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే అప్పటికే ఆయనకు అలమేలుతో పెళ్ళయ్యి పిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే జెమినీ గణేష్తో పీకల్లోతు ప్రేమలో పడ్డారు పుష్పవల్లి. సినిమాల్లోనే ఉన్న వ్యక్తి, సినిమా ప్రపంచం ఎలా ఉంటుందో తెలిసిన వ్యక్తి, తనకు తన భావాలకు రెస్పెక్ట్ ఇస్తాడని నమ్మి జెమినీ గణేష్ను రెండో పెళ్లి చేసుకున్నారు అని చెప్పారు. మరికొందరు కేవలం సహజీవనంలోనే ఉన్నారని అంటారు. అలా గణేష్కి పుష్పవల్లికి భానురేఖ, రాధ పుట్టారు. భానురేఖ అంటే ఎవరో కాదు, బాలీవుడ్ హీరోయిన్ రేఖ గారే. అయితే పుష్పవల్లిని పెళ్లి చేసుకున్న తర్వాతే Gemini Ganesan busy star hero అవ్వటం క్రమంగా ఆమెకు దూరం పెట్టడం మొదలైంది. దీంతో మళ్ళీ రెండో వివాహ బంధంలో కూడా ఇబ్బందులు మొదలయ్యాయి పుష్పవల్లికి. అప్పటికే పెళ్ళవటం, పిల్లలు ఉండడంతో హీరోయిన్గా ఛాన్సులు తగ్గిపోయాయి. దీంతో సపోర్టింగ్ రోల్స్ వచ్చాయి. కుటుంబాన్ని పోషించడానికి చిన్న చిన్న రోల్స్ చేయడమేకే ఒప్పుకున్నారు. అయితే జెమినీ గణేష్కు పుష్పవల్లికి పుట్టిన పిల్లలను తన పిల్లలుగా యాక్సెప్ట్ చేయలేదు జెమినీ గణేషన్. అయితే దీంతో పిల్లల బాధ్యత పూర్తిగా పుష్పవల్లి మీదే పడింది. అందువల్లే వచ్చే చిన్న చితక పాత్రలు చేయడం మొదలుపెట్టారు. ఈ టైంలోనే జెమినీ గణేషన్ అప్పటి స్టార్ హీరోయిన్ సావిత్రి గారిని సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు. దీంతో పుష్పవల్లి జీవితం తలకిందులైపోయింది. అప్పటి వరకు కనీసం వారానికి ఒక్కసారైనా ఇంటికొచ్చి పలకరించే జెమినీ గణేశన్ ఆ తర్వాత క్రమంగా పుష్పవల్లిని చూడ్డానికి రావటం మానేశారు. దీంతో ఎవరి మీద ఆధారపడకుండా తనకున్న సర్కిల్లోనే అవకాశాలు వెతుక్కుంటూ చిన్న చిన్న సపోర్టింగ్ క్యారెక్టర్స్ నుంచి లీడింగ్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే పిల్లలు కూడా ఎదిగి రావడంతో సంగీతం, డాన్స్ వంటి వాటిల్లో ట్రైనింగ్ ఇప్పించడం మొదలుపెట్టారు. అలా వారిని కూడా సినిమాల్లోకి తీసుకొచ్చి వారికి సైతం నటనలో ఓనమాలు నేర్పించారు. పిల్లల ఆలనా పాలన జెమిని పట్టించుకోకపోయినా ఐదుగురి సంతానం బాబ్జీ, భానురేఖ, రమ, రాధ, ధనలక్ష్మిలను తీర్చిదిద్దింది. ప్రేమ కోసం సినిమా కెరీర్ని, పిల్లల కోసం జీవితాన్ని ఫణంగా పెట్టిన ఆ అమృతవల్లి పుష్పవల్లి 1992 మే 11న తన 66వ ఏట కన్నుమూసింది. అయితే పుష్పవల్లితో పెళ్లి గురించి మహానటి సావిత్రికి చాన్నాళ్లు తెలియలేదట. ఆ తర్వాత ఆ నోట ఈ నోట వచ్చిన మాటలు సావిత్రి గారి చెవిన పడడంతో జెమినీ గణేష్ గారిని అడిగారంట. రిలేషన్లో ఉన్నది నిజమే, కానీ పిల్లలకు నాకు ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పేశారట. దీంతో సావిత్రి గారు జెమినీ గారికి తెలియకుండా పుష్పవల్లిని కలుసుకొని ఆర్థిక సాయం చేయడానికి ప్రయత్నించారని, కానీ పుష్పవల్లి మాత్రం ఆ డబ్బులు తీసుకోలేదని చెప్పారు. చివరి శ్వాస వరకు తన కష్టార్జితంపైనే ఆత్మాభిమానంతో బతికారు పుష్పవల్లి. మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.